Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో అర్జునుడు ధృతరాష్ట్ర మహారాజా, ఈరోజు ఈ సభలో అంధకారం ఎలా కమ్ముకుందో అదేవిధంగా మీ జీవితంలో కూడా అంధకారాన్ని నింపివేస్తాము అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, మహాభారతం, మహాభారతం.
ఆ తర్వాత యుధిష్ఠిరుడు, దుర్యోధన, నీవు మర్యాదను ఉల్లంఘిస్తున్నావు అని అంటాడు. నకులుడు, అన్నయ్య, మాకు ఆదేశాన్నివ్వండి, శస్త్రాలను ఎత్తనివ్వండి అని అంటాడు. భీముడు, దుర్యోధన, మీ రాజభవనాన్ని నామరూపాలు లేకుండా చేస్తాను అని అంటాడు. సహదేవుడు, అన్నయ్య, మా ప్రాణాలనన్నా తీసేయండి, లేక ఈ దుర్యోధనుడి ప్రాణాలు తీయడానికి అనుమతినైనా ఇవ్వండి అని అంటాడు. ఆ తరువాత భీష్ముడు, దుర్యోధన, ఇంతవరకు ఈ హస్తినాపురి రాజ్యసభలో ఇటువంటి నీతిమాలిన కార్యం జరగలేదు. కురువంశ మర్యాద గురించి కొంచెమైనా ఆలోచించు అని బాధపడుతూ బ్రతిమిలాడుతాడు. వెంటనే ద్రోణాచార్యుల వారు, ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు నీ మనోనేత్రాన్ని తెరిచి చూడు, నీ సభలో ఇంత పెద్ద అధర్మానికి అనుమతినివ్వకు అని అంటాడు. విదురుడు కూడా, యువరాజా దుర్యోధన, కురురాజ్య సభలో ఇది జరగడానికి వీల్లేదు అని అంటాడు. అక్కడున్న వారందరూ కూడా వీల్లేదు యువరాజా అని అరుస్తూ ఉంటారు. వెంటనే దుర్యోధనుడు, మీరెవరూ మాట్లాడకండి, యుధిష్ఠిరుణ్ణే అడగండి, దాసదాసీలను వారి ప్రభువు దండించవచ్చునో లేదో చెప్పు యుధిష్ఠిరా, నువ్వు, నీ తమ్ముళ్ళు, ద్రౌపది నాకు దాసదాసీలు కాలేదా, సమాధానం చెప్పు అని అడుగుతాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, అవును, మేము మీకు దాసులమే, కానీ ఇదెక్కడి దండన అని అంటాడు. వెంటనే ద్రౌపది, నేను దాసీని కాను, రాజ్యాన్ని బలంతో గెలుచుకోవాలి దుర్యోధన, మోసంతో కాదు అని అంటుంది. అప్పుడు దుర్యోధనుడు, చూశారుగా పితామహ ఈ దాసీ ప్రవర్తన, ఆమెను దండించడం మంచిది కాదంటారా అని అడుగుతాడు. వెంటనే భీష్ముడు, మంచిది కాదు, ఇక ఆపు దుర్యోధన, ఇది అనర్థం, ఇంత పెద్ద అనర్థాన్ని చూస్తూ ఈ రాజ్యసభలో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని వెళ్ళిపోబోతూ ఉండగా వెంటనే ధృతరాష్ట్ర మహారాజు, ఆగండి మహితాత్మ, పెదనాన్న, మీరు నాకు వాగ్దానం చేశారు, నా పుత్రుల పక్షాన్ని నా పక్షాన్ని విడిచి వెళ్ళిపోనని, మీరు వెళ్ళి తిరిగి మీ స్థానంలో కూర్చోండి మహితాత్మ అని అంటాడు. భీష్ముడు ఏమీ చేయలేక ఏడుస్తూ తన స్థానంలో కూర్చొండిపోతాడు.
ఆ తర్వాత భీష్ముడు, అమ్మా ద్రౌపది, ఈరోజు ఇది రుజువైపోయిందమ్మా, నీవు దాసీవని అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. వెంటనే విదురుడు బాధపడుతూ, యువరాజా దుర్యోధన, దాసదాసీజనులకు దండన విధించేందుకు కొన్ని నియమాలు ఉంటాయి న్యాయ సంహితలో. కానీ ఇలా దాసీకి దండన విధించే విషయమై వివస్త్రను చేయడం విశ్వంలోని ఏ న్యాయ సంహితలోనూ పేర్కొనలేదు అని అంటాడు. అప్పుడు కర్ణుడు లేచి, రాజ్యసభలో శస్త్రాలను ఎత్తినందుకు ఎటువంటి దండన విధిస్తారు మహామంత్రి? ఇంద్రప్రస్థ రాజ్యసభలో మేము శస్త్రాలను ఎత్తినందుకు దండన ఈ న్యాయ సంహితను దృష్టిలో ఉంచుకొనే ఇచ్చారా? లేదు మహామంత్రి, కేవలం యోధులమైన మమ్మల్ని అవమానించడానికే మా నుంచి మా శస్త్రాలను లాక్కున్నారు. అప్పుడు మీరు కూడా ఆ రాజ్యసభలోనే ఉన్నారు కదా, మరి అప్పుడెందుకు మాట్లాడలేదు అని అడుగుతాడు. వెంటనే ద్రౌపది, యోధులైతే మీరు యుద్ధభూమిలో ఉండేవారు, ఇలా జూదసభలో ఉండేవారు కాదు. ఎన్నో రకాల కోతులు తమ తలపైన జూలును పెంచుకుంటాయి, అలా అని ఎవరు వాటిని సింహాలు అనరు అని అంటుంది. ద్రౌపది మాటలు విని కర్ణుడు కోపంతో ద్రౌపది అని అరవగా ద్రోణాచార్యుల వారు, వాగ్వాదం చెయ్యకు అంగరాజా కర్ణ, వాగ్వాదం చేయవద్దు. దుర్యోధన, ఈ రాజ్యసభలో ఒక స్త్రీ మర్యాదకు భంగం కలిగితే మేము చూస్తూ ఊరుకోము అని అంటాడు. వెంటనే శకుని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, మేనల్లుడా, ద్రౌపది వస్త్రాపహరణం ఆలోచన మానుకో, ఆలోచించే చెప్తున్నాను మేనల్లుడా, ఈ సభలో వాతావరణం అనుకూలంగా లేదు. ఇప్పుడు నీవు చేయవలసింది ఏమిటి అంటే, గురు ద్రోణాచార్యులు, మహితాత్ముడు భీష్ముల వంటి మహారథుల వద్ద తమ ఆ శస్త్రాలను కైవసం చేసుకోవాలి. ఇందువలన భవిష్యత్తులో వారు నీ ఆదేశానుసారమే శస్త్రాలను సంధిస్తారు అని చెబుతాడు. శకుని మాటలు విని దుర్యోధనుడు, సరే అయితే ఈ సభలో సమావేశమైన మీరంతా మీ మీ శస్త్రాలను త్యజించి నా ముందు చేతులు జోడిస్తే నేను ఈ దాసి ద్రౌపదిని క్షమించాలన్న విషయం గురించి ఆలోచిస్తాను అని చేతులు జోడించండి ద్రోణాచార్య, పితామహ మీరు కూడా, మహామంత్రి విదుర మీరు కూడా, ఈ దాసుల ఐదుగురు కూడా మీరంతా నా ముందు చేతులు జోడించండి అని అంటాడు. దుర్యోధనుడి మాటలు విని అందరూ చేతులు జోడించి దుర్యోధనుడికి నమస్కారం చేస్తారు. భీష్ముల వారు, దుర్యోధన, మేమందరము మా శస్త్రాలను త్యజించి వేస్తాము, నీ ముందు చేతులు జోడించి నుంచుంటాము, ఇప్పటికైనా ద్రౌపదిని క్షమించి వదిలే దుర్యోధన అని బ్రతిమిలాడుతాడు. వెంటనే దుర్యోధనుడు, పితామహ, నేను ఆలోచిస్తానని మాత్రమే చెప్పాను, అలాగే నేను ఆలోచించాను, కానీ ఈ దాసి ద్రౌపదిని నేను క్షమించి వదిలిపెట్టలేను అని దుశ్శాసనుడి దగ్గరికి వెళ్ళి, దుశ్శాసన వెళ్ళు, వెళ్ళి ఆ దాసి ద్రౌపది వస్త్రాలను ఒలిచేయి అని అంటాడు.
దుశ్శాసనుడు వెళ్ళబోతూ ఉండగా వికర్ణుడు దుశ్శాసనుడిని ఆపి, అన్నయ్య నా మాట వినండి, మంచి చెడు విచక్షణ లేకుండా ఏ వ్యక్తి అయినా రాజుగా ఉండలేడు. ఇప్పుడు మీరు యువరాజు కాదు, సామ్రాట్. ఇప్పుడు మీరే ఇలా అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఈ ఆర్యావర్తనంలోని ప్రజలందరూ మీకు ఎదురు తిరుగుతారు అన్నయ్య అని అంటాడు. అప్పుడు దుశ్శాసనుడు, వికర్ణ నువ్వు ఎవరి పక్షాన ఉన్నావు? మన నాన్నగారిని కాదని పాండురాజుని నాన్నగా భావిస్తున్నావా ఏమిటి అని అడుగుతాడు. వెంటనే వికర్ణుడు, అన్నయ్య పెద్దన్నయ్యకు మంచి చెప్పడం పెద్దన్నయ్యను ఎదిరించినట్లు కాదు. అన్నయ్య యుద్ధంలో ఓడిపోతే శస్త్రాలను త్యజించక తప్పదు. కానీ ఒక స్త్రీని ఇలా వివస్త్రను చేయడం న్యాయం కాదు. యోధుడు నిశస్త్రుడు అవ్వడం, స్త్రీని వివస్త్రణ చేయడం రెండిటి మధ్య చాలా తేడా ఉందన్నయ్య. ఇక ఈ ద్రుపద కుమారి మన కురువంశానికి కులవధువు, దానిని మనం కాదనలేము అని అంటాడు. అప్పుడు కర్ణుడు లేచి, కులవధువా? ఎందుకు వికర్ణ ఇలా మాట్లాడుతున్నావు? తలపైన జూలు పెంచుకున్నంత మాత్రాన కోతి సింహం కాని విధంగా తలపై చూడామణి ధరించినంత మాత్రాన ఈమె పవిత్రురాలు కాలేదు. గంజాయి మొక్క కాచిన ఫలాలను కూడా ఫలములనే అంటారు, కానీ అవి మామిడి పళ్ళు కాలేదు. నీవు ఈమెను కులవధువు అంటున్నావా? ఈమె ఐదుగురు పురుషులతో సంసారం చేస్తుంది, వేశ్య అంటారు ఈమెని. అయినా వ్యభిచారిణి ఒంటిపైన బట్టలు ఉన్నా లేకపోయినా తేడా ఏమీ ఉండదు అని అంటాడు. ఆ తరువాత దుర్యోధనుడు, దుశ్శాసన నువ్వు ఈ దాసి ఒంటిపై వస్త్రాలను ఒలిచేయి అని అంటాడు. భీష్ముడు, దుర్యోధన నువ్వు ఈ దుష్కార్యాన్ని మానుకో అని బ్రతిమిలాడుతాడు. అయినా దుశ్శాసనుడు వెళ్ళబోతూ ఉండగా ద్రోణాచార్యుల వారు ఆగు దుశ్శాసన అని అంటాడు. వెంటనే ద్రౌపది, మౌనంగా ఉండండి గురువర్య, మీరు కూడా మౌనంగా ఉండండి మహితాత్మ. ఇక పంచపాండవులారా మీరంతా మౌనంగా ఉండండి, నాకు మీ ఎవరి నుండి రక్షణ కలుగదు. ధర్మం పేరిట జరుగుతున్న ఈ అధర్మాన్ని ఆపే సాహసం మీలో ఏ ఒక్కరికి లేదు. నాకు మీ ఎవ్వరి నుండి రక్షణ లభించదు. నాకు రక్షణ కలిగించాలంటే ఆ ఈశ్వరుడే రక్షణ కలిగిస్తాడు అని చెప్పి తనంతట తానే స్వయంగా వెళ్ళి నుంచొని, దుశ్శాసన నీ బాహుబలాన్ని పరీక్షించుకో అని చేతులు జోడించి నమస్కారం చేసుకొని గోవిందా అని తలుచుకుంటుంది. వెంటనే దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగడం మొదలు పెడతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.